జాతీయ ఆహార భద్రత చట్టంపై ప్రజల్లో విస్తృత అవగాహన పెంచాలని అధికారులను రాష్ట్ర ఫుడ్ కమిషన్ చైర్మన్ గోలి శ్రీనివాస్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్ర ఆహార భద్రత కమిషన్ చైర్మన్ గోలి శ్రీనివాస్ రెడ్డి గారు, కమిషన్ సభ్యులు ఒరుగంటి ఆనంద్ గారు, గోవర్ధన్ రెడ్డి గారు, జ్యోతి గారు బుధవారం రంగారెడ్డి జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా మొదట కడ్తాల్ మండల కేంద్రంలోని రేషన్ షాప్ ని ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో భాగంగా రేషన్ షాపులో బియ్యం నిల్వల వివరాలను పరిశీలించి తనిఖీ చేయడం జరిగింది. ఆహార భద్రత చట్టం రెండు వేల పదమూడుపై అవగాహన పెంచి అమలు పెంచాలని అధికారులను ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు మరియు మండల అధికారులు పాల్గొన్నారు.